10 అంశాలకు సంబంధించి మరే పుస్తకం అవసరం లేకుండా ఏకైక బుక్గా రిలీజ్ చేసినటువంటిది. విజయపథంలో ముందుండాలి అని అంటే ఈ Vijaya Shikaram మన ఇంట్లో ఉండాలి. ప్రతి నిరుద్యోగి దగ్గర జనరల్ స్టడీస్ విభాగంలో ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పుస్తకం ఇది. హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, Telangana మరియు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలలో TGPSC, APPSC ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు జనరల్ స్టడీస్ విభాగంలో మంచి మార్కులు సాధించినటువంటి వాళ్ళే ఇలా విజయకేతనం ఎగరవేసి ఉద్యోగంలో ఉండేటువంటి పరిస్థితిలో ఉన్నారు. సో మరి జనరల్ స్టడీస్ విభాగంలో మంచి మార్కులు సాధించాలి అని అంటే మన దగ్గర ఒక మంచి పుస్తకం ఉండాలి. అలాంటి మంచి పుస్తకమే ఈరోజు మార్కెట్లోకి రిలీజ్ అయింది. ఇది రిలీజ్ కాగానే మంచి బుక్ అని ఎందుకు చెప్తున్నానంటే, ఇది రూపొందించుకున్నటువంటి మొదటి రోజు నుంచి కూడా నాకు తెలుసు. నా మిత్రుడు, నా ఆప్త మిత్రుడు బాలాజీ చిరబోయిన, do or die Balaji అని అనుకుని పిలుస్తాం మనం. సో బాలాజీ గారు రాసినటువంటి పుస్తకం Vijaya Shikaram. ఈ పుస్తకంకు నేను రివ్యూ కూడా రాసిన, పుస్తకం వెనుక నా ఫోటోతో రివ్యూ కూడా ఉంటుంది. తను కష్టపడ్డటువంటి విషయం నాకు తెలుసు. అండ్ ఈ పుస్తకం ప్రింట్ కాకముందే తను ఒక 4-5 ఎడిషన్స్ను మార్చిండు. లేదు, అది అక్కడ నేను సాటిస్ఫాక్షన్ కాలేదు, అది మంచిగా లేదు, ఇంకా కొంత ఎఫర్ట్ పెట్టాలి అని చెప్పేసి 2 సంవత్సరాలకి ఈరోజు మార్కెట్లోకి వచ్చింది. ఇది వచ్చి 10-15 రోజులు అవుతుంది. నేను పూర్తిగా చదవడం కోసమే టైం పట్టింది నాకు. సో పూర్తిగా చదివిన తర్వాత నేను ఇచ్చేటువంటి రివ్యూ ఇది. విజయపథంలో ముందుండాలి అని అంటే ఈ Vijaya Shikaram మన ఇంట్లో ఉండాలి. ప్రతి నిరుద్యోగి దగ్గర జనరల్ స్టడీస్ విభాగంలో ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పుస్తకం ఇది. సో భారతదేశ అంశాలు ఏవైతే ఉంటాయో జనరల్ స్టడీస్ విభాగంలో ఆ 10 అంశాలను ఇక్కడ ఇస్తూ, ఆ 10 అంశాలకు సంబంధించి మరే పుస్తకం అవసరం లేకుండా ఏకైక బుక్గా రిలీజ్ చేసినటువంటిది. చాలా తక్కువ ప్రైస్తో అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని చాలా తక్కువ ప్రైస్లో మనకు వాళ్ళ యాప్లో రిలీజ్ చేసారు. యాప్ యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. చాలా బాగుంది. మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ఉద్యోగంలో జనరల్ స్టడీస్ విభాగంలో మంచి మార్కులు సాధించాలి అని అంటే పోలీస్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, గ్రూప్స్ కానీ, అసలు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి విధానంలో ఈ జనరల్ స్టడీస్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి నిరుద్యోగి దగ్గర ఈ పుస్తకం ఉండాలని చెప్తా. సో ఎందుకు చెప్తానంటే ఈ పుస్తకం రూపొందించే ముందు 3 పారామీటర్స్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి బిగినర్స్, ఇంకొకరు మధ్యస్థంగా కొద్ది రోజుల నుంచి కాంపిటేటివ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకో కొంతమంది చాలా సీనియర్, చాలా రోజుల నుంచి కాంపిటీషన్లో ఉండి ఒక్కటి హాఫ్ మార్కులతో మిస్ అవుతున్నటువంటి వాళ్ళు. సో వాళ్ళందరికీ ఎట్లుంటుంది అంటే ఎన్నో పుస్తకాలు కొన్నాం, ఎన్నో పుస్తకాలు చదివినాం అనే ఉద్దేశంలో కొంతమంది ఉంటారు. కొంతమందికి ఏ పుస్తకం చదవాలి అని చెప్పేసి డైలామాలో ఉంటారు. వీళ్ళందరినీ ఉద్దేశించి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని రాసినటువంటి పుస్తకం. నేను చెప్తున్నది కాదు, మార్కెట్లో కొనుక్కున్నటువంటి ప్రతి ఒక్కరు రివ్యూ ఇస్తున్నటువంటిది. చాలా వీడియోస్ ఉంటాయి, చాలా మంది దీనిపైన రివ్యూ చేసారు, చూడొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఏ చాప్టర్ ఓపెన్ చేసినా సరే మీరు ఇట్లా ఆ చాప్టరు స్టార్టింగ్లో తను ఏం రాసిండు అని అంటే, మొదటిది అసలు అంటే ఏమిటి అనే అంశంతో మొదలుపెట్టాడు. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ అని అనుకోండి, పాలిటీ అంటే ఏమిటి అనే బేసిక్ నుంచి మొదలుపెట్టి ఎండింగ్ వరకు దానికి కావాల్సినటువంటి ఇందులో ఇది ఎండ్ కాగానే ముఖ్యమైనవి, గుర్తుంచుకోవాల్సినవి, ప్రధానమైనవి, అతి ముఖ్యమైనవి అంటూ మనకి ఇక్కడ పట్టిక రూపకంగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో ఇచ్చేటువంటి ప్రతి పట్టిక కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే సీనియర్గా ఎవరైతే ఎప్పటి నుండో ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మరొకసారి రివ్యూ చేసుకునేటువంటి విధంగా, ఈజీగా గుర్తుకు పెట్టుకునేటువంటి విధంగా, ఆస్పిరెంట్కు దగ్గరగా ఉండేటువంటి విధంగా బుక్ డిజైన్ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మనం చదవడం స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని పుస్తకాలు చదివితే కొద్దిగా బోర్ కొడుతుంది కదా, ఈ బుక్ ఎక్కడ కూడా బోర్ అనిపించేది. నేను చదువుతూ ఉంటే 4 రోజుల నుంచి నేను ఒక 7-8 పుస్తకాలు తెప్పించిన నా నియర్ బై వాళ్ళకు కూడా, ఇది మీ దగ్గర ఉంచుకోరు అని చెప్పేసి. అంటే the best book కాబట్టి నేను ఇంకొకరికి హెల్ప్ చేయగలుగుతున్నా, ఇంకొకరికి తెప్పించి ఇవ్వగలుగుతున్నా. సో నేను ఇచ్చే సజెషన్ ఒకటే, దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వగలుగుతున్నా కానీ మీకు సజెస్ట్ చేద్దామనే ఈ ఉద్దేశం. ఏదో నా మిత్రుడు నాకు బాగా దగ్గరుడు బుక్ రాసిండు ఏదో ప్రమోట్ చేద్దామనే ఉద్దేశం నాకు అసలే లేదు. సో అట్లున్నా కూడా the best book అంటే మాత్రమే చెప్తాను నేను. మీరు చూడొచ్చు, నా గురించి మీకు తెలుసు, ఎన్నో పుస్తకాలు మార్కెట్లోకి వచ్చినాయి, నేను రివ్యూ చేసిన పుస్తకాలు చాలా తక్కువ. జనరల్ స్టడీస్ విభాగంలో తను పెట్టిన ఎఫర్ట్ ఎక్సలెంట్. కేవలం 450 రూపాయలకి యాప్లో అందుబాటులో ఉందండి. ఇది బయట మార్కెట్లో రిలీజ్ చేస్తే 650 నుంచి 700 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బయట రిలీజ్ చేస్తే మళ్ళీ అటు ఇటు కమిషన్లు, బుక్ సెల్లర్ వాళ్ళకి అటు ఇటు వద్దు. దీన్ని పెట్టిన అమౌంట్ వచ్చినా చాలు మనకు, జస్ట్ ప్రింటింగ్ అమౌంట్ మాత్రమే, డిటిపి అండ్ ఇట్లాంటి అమౌంట్ వచ్చినా చాలు. తక్కువ రేటుకే ఆస్పిరెంట్స్కి ఇద్దాం. మనం ఏదో లాభార్జన కోసం చేసింది కాదు, ఒక మంచి పుస్తకాన్ని ఒక ఆస్పిరెంట్కి ఇవ్వాలి అని చెప్పేసి గతంలో నుంచి అన్అకాడమీ నుండి ఇప్పటి వరకు తన క్లాసెస్ చెప్తూ తన సబ్జెక్టుల పైన సాధించినటువంటి ఆ గ్రిప్పు, తనకున్నటువంటి పూర్తి పరిజ్ఞానాన్ని అంతా కూడా ఈ పుస్తకంలో ఉంచండు. వాళ్ళే కాదు, ఇంకా మహమూద్ సార్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి లతారెడ్డి మేడం కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు ఈ పుస్తకంలో రివ్యూ చేస్తూ ఈ పుస్తకానికి సంబంధించి మార్పులు చేర్పులు చేసినటువంటి వ్యక్తులు. సో అందరి ఒపీనియన్తో గతంలో విజయాలు సాధించినటువంటి టాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒపీనియన్తో ఈ బుక్ బయటకు వచ్చింది. బుక్ బయటకు రావడానికి ముందే ఒక 4-5 ఎడిషన్స్ను పక్కన పెట్టారు. ఎందుకంటే ఇది మనం ఇవ్వాలనుకున్నది కాదు, ఇది వద్దు అని వాళ్ళ సాటిస్ఫాక్షన్ కాకపోతే పక్కే పెట్టేసారు. సో అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళు సాధించినటువంటి ఒక గొప్ప పుస్తకంగా చెప్పొచ్చు. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు కష్టపడ్డాడు కావచ్చు నాకు తెలిసి, 7-8 ఏళ్ళ నుంచి అనుకుంటుండు ఇద్దాం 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 ఇద్దామని, ఇప్పుడు సాధ్యమైంది. బాలాజీ గ్రేట్ నువ్వు. సో తను పెట్టిన ఎఫర్ట్కు మీరు ఖచ్చితంగా ఈ పుస్తకం కొనుక్కొని మీ దగ్గర ఉంచుకుంటారు అనుకుంటున్నా. ఈ Vijaya Shikaram ప్రతి నిరుద్యోగికి విజయ శిఖరాన్ని అందుకోవడంలో ఉపయోగపడుతుందని భావిస్తున్నా. ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని కొనుక్కొని 1కి 10 సార్లు చదివి టాప్ మార్కులు సాధిస్తారని కోరుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.